Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. ys avinash రెడ్డిపై కొత్త కేసు, ఇక ఎవ్వరు కాపాడలేరా? ఇప్పుడు ఇదే సంచలనం. ఏంటి అంటే ys avinash reddy గారు అనగానే టక్కున గుర్తుకొచ్చేది వివేకానంద రెడ్డి గారి హత్య కేసు. ఈ కేసుకు సంబంధించి వాళ్ళు కింద పడా మీద పడా సిబిఐ వాళ్ళేమో ఛార్జ్షీట్లో అవినాష్ రెడ్డి గారే ఉన్నారు, గూగుల్ టేక్అవుట్ ద్వారా ఎలా చూసినా కానీ వాళ్లే నిందితులు అని చెప్పేసి వాళ్ళ దగ్గర ఛార్జ్షీట్లో ఉంది. సో దానికి తగినట్టుగా ఆయన తండ్రి భాస్కర్ రెడ్డి గారు, ఇక సంబంధిత మనుషులందరూ కూడా అందులోనే ఉన్నారు. ఈ కేసు సరే, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నారు కాబట్టి అది అక్కడికక్కడ అట్లాగే మిగిలిపోయింది, నిలిచిపోయింది అని చెప్పేసి భావన ప్రతి ఒక్కరిలో కూడా ఉంది. ఈ కేసు అలా ప్రక్కన పెడితే ఇప్పుడు తాజాగా కొత్త కేసు ఒకటి వచ్చింది. ఈ కేసుకు సంబంధించిన అంశాలు కనుక మీరు వింటే అవాక్ అవ్వటం గ్యారంటీ. అది ఏంటి అని అంటే ఏపీ ఫైబర్ నెట్. ఈ ఏపీ ఫైబర్ నెట్కి సంబంధించి ఇందులో విపరీతమైన స్కాములు జరిగినాయట. సో అది ఏంటి అని కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే, ఏదైతే 2019 వరకు అంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాకముందు వరకు ఈ ఏపీ ఫైబర్ నెట్కి సంబంధించి వాళ్ళకి అక్కడ ఉన్న స్టాఫ్కి జీతభత్యాల కింద ప్రభుత్వం చెల్లించేది 56 లక్షల రూపాయలు అక్షరాల. అయితే ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిందో అప్పటి నుంచి ఆ జీతభత్యాలు కాస్త 2 కోట్లకు పెరిగాయట. అంటే సుమారుగా ప్రతి నెలకి 1.5 కోట్ల రూపాయలు ఎవరి అకౌంట్లోకి వెళ్ళాయి అని అంటే ఇక్కడ అసలు కథ అంతా కూడా అవినాష్ రెడ్డి గారితో ముడిపడి ఉంది అనే వార్తా కథనాలు వస్తున్నాయి. అది ఏంటి అని అంటే ఇక్కడ ఏదైతే ఏపీ ఫైబర్ నెట్కి సంబంధించిన ఎండి మధుసూదన్ రెడ్డి గారు ఉన్నారు, ఆయన కొంతమందిని రిక్రూట్ చేసుకున్నారట. ఆ రిక్రూట్మెంట్ చేసుకున్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు అంటే ys avinash reddy గారు ఏదైతే రికమెండేషన్ చేసే ప్యాడ్ ఉంటుంది కదా ఆయనది, లెటర్ హెడ్, ఆ లెటర్ హెడ్ దాంతో అవినాష్ రెడ్డి గారే సైన్ చేసి ఇదిగో వీరు నా తాలూకా, వీరు నా తాలూకా, వీరిని రిక్రూట్ చేసుకుని వీరిని రిక్రూట్ చేసుకోండి అని చెప్పేసి ఆ విధంగా రికమెండేషన్ లెటర్లట. సో ఇక అవినాష్ రెడ్డి గారు పంపించారంటే కింద మీద ముందు చూసుకునే పనే ఉండదు కదా, ఇమీడియట్గా రిక్రూట్ చేసుకోవడం ఇది జరిగింది. పైగా ఇక్కడ ఎవరినైతే రిక్రూట్ చేసుకున్నారో వాళ్ళు అర్హులా కాదా అని అంటే అసలు వాళ్ళకి తా అంటే తూరాదట. కానీ అవినాష్ రెడ్డి గారు అనుచరులు లేదా వైసీపీకి సంబంధించిన వాళ్ళు, సో ఇక వాళ్ళని ఆటోమేటిక్గా రిక్రూట్ చేసేసుకున్నారు అన్నట్లుగా సమాచారం. పైగా విజయవాడ కేంద్ర కార్యాలయంగా వీరందరినీ కూడా అక్కడ రిక్రూట్మెంట్ చేసేసి ఆ విధంగా చేసుకుంటూ ఉన్నారట. సో 2 కోట్ల రూపాయలు ప్రతి నెల అంటే 1.5 కోట్ల రూపాయలు ఎక్స్ట్రా, అంటే సంవత్సరానికి ఎంత మీరే లెక్కేసుకోండి. ఇక అలా 60 నెలలు, 60 నెలలు అంటే సుమారుగా 90 నుంచి 100 కోట్లు. ఓవరాల్గా 2 కోట్ల కింద లెక్కేస్తే 1200 కోట్లు. సో 56 లక్షలు ఆల్రెడీ ఉంది కాబట్టి ఇక అందులో కోటిన్నర మాత్రం మనం లెక్కేసుకోవాలి కాబట్టి 90 నుంచి 100 కోట్ల రూపాయల వరకు కూడా ఈ ఏపీ ఫైబర్ నెట్కి సంబంధించిన వ్యవహారంలో ఈ విధంగా అన్యాయాలు జరిగినాయి, అవినీతి జరిగింది. సో ఇంతకీ ఎవరాళ్ళు అసలు ఇప్పుడు డేటా మొత్తం కూడా బయటికి తీయాలి. బయటకు తీస్తే ఆ లెటర్ హెడ్లు ఎవరివి, దాని మీద ఉన్న సంతకం ఎవరిది, అలాగే రిక్రూట్మెంట్ చేసుకున్న వాళ్ళది ఎంత, వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళ ప్రొఫైల్ ఏంటి, ఇవన్నీ కూడా బయటకు తీయాలి. తీస్తే ఇక్కడ అవినీతి జరిగిందో ఇంకోటి కాదు, విలువైన సమయం తగినట్టుగా ప్రజల సొమ్ముని దుర్వినియోగ పాలు చేయటం. సో దీనిపైన ఖచ్చితంగా చర్యలు ఉండాల్సిందే. ఆ ప్రకారంగా లేకపోతే మాత్రం ఇంక ఎవరికి వాళ్ళు ఎప్పటికప్పుడు అసలు భయాలనేవి ఎక్కడుంటాయి? సో అధికారం ఒకసారి చేతికి వస్తే ఈ విధంగా ఈ శాఖ లేదు ఆ శాఖ లేదు, ఎందులో పట్టుకున్న అవినీతిమయమే. ఎవరైనా ఊహించారా రేషన్ బియ్యంలో ఇట్లాంటివి ఉంటాయని? అట్లా అసలు ఎవరు ఊహించిన వాటిల్లో కూడా విపరీతమైన స్కామ్లు. ఇప్పుడు ఏపీ ఫైబర్ నెట్లో ఈ విధంగా అసలు ఇక్కడ ఈ స్టాఫ్ను రిక్రూట్ చేస్తున్నారు కదా వీళ్ళు, వాళ్ళు అర్హులు కాదు. పైగా అసలు వాళ్ళ దగ్గర లంచాలు ఏమన్నా తీసుకొని రిక్రూట్ చేశారా, లేదు ఆయన అనుచర వర్గంతో చేశారా, లేదు ఆయన బినామీలుగా చేసుకొని చేశారా, ఏంటి, ఏ విధంగా చేసుకున్నారు, ఇదంతా కూడా ఖచ్చితంగా వెలికి తీయాల్సిందే. ఇప్పుడు ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో వీళ్ళ ముందు పెను సవాళ్ళు ఉన్నాయి. ఒకటి, ప్రజలకి న్యాయం జరిగేలాగా చేయటం, దాంతోపాటుగా గత ప్రభుత్వ హయాంలో ఏ ఏ శాఖల్లో ఏమేం జరిగింది అవన్నీ కూడా వెలికి తీయవలసిన బాధ్యత ఉన్నది. సో ఇప్పుడు అదే తలకు మించిన భారం అయిపోతూ ఉంది. అధికారులు నెత్తి నోరు బాదుకుంటున్నారు, ఆ నాయకులు చూసి అవాక్ అవుతున్నారు. అసలు మంత్రులు చూస్తే ఇక షాకే. ఏంటి అంటే ఏ శాఖకు సంబంధించి అవన్నీ కూడా సమీక్షలు నిర్వహించి గత రిపోర్ట్లు బయటకు తీసి బకాయిలు ఎంత, అప్పులు ఎంత, ఖర్చులు ఎంత, మరి ఎంత ఆదాయం ఉంది, ఇవన్నీ సమీక్షించి కొత్త ప్రాజెక్టులు ఏం చేయాలి, ఏ విధంగా వ్యవహరించాలి, ఇదంతా కూడా తలకు మించిన భారం అయిపోయింది ఇప్పుడు. సో గతంలో ఈ మరి వైసీపీ హయాంలో ఈ మంత్రులందరూ కూడా ఏం చేశారు ఏంటి అని కనుక మాట్లాడుకోవాల్సి వస్తే ఆ శాఖకు సంబంధించిన అంశాలు మాట్లాడలేదు, కానీ ప్రతిపక్షాలకు సంబంధించి వ్యక్తిత్వ హననంకు సంబంధించి మాట్లాడారు. సో దానికే ఆ సమయాన్ని కేటాయించారు. కానీ ఇక్కడ అసలు ఆ శాఖ ఏంటి, ఆ శాఖలో ఉన్న పరిస్థితులు ఏంటి, దానిలో ఏమైనా ఆదాయం ఉందా లేదా అప్పులు ఉన్నాయా, ఉంటే వాటిని ఎట్లా చేయాలి, ఏం చేయాలి, దాని పరిష్కార మార్గాలు ఏంటి, వాటి గురించి ఎక్కడా కూడా ఒక రివ్యూ లేదు, ఏమీ లేదు. ఉదాహరణకి ఆ ఇరిగేషన్ శాఖ తీసుకోండి, ఇక దాని గురించి అంటారా నాకు అర్థం కాలేదని మొన్నే అన్నారు ఆయన. అంటే అసలు ఆయన మినిస్టర్గా ఉన్నప్పుడు అసలు అర్థం కాలేదేమో, ఇప్పటికైనా పూర్తిగా అర్థమైంది లేదు, ఇప్పుడు అర్థమైనా అర్థం కాకపోయినా పెద్దగా ఒరిగేది ఏమి ఉండదులే. కానీ ఆయన మినిస్టర్గా ఉన్నప్పుడు అర్థం కాలేదన్నారు చూశారు, అంటే ఆయన అప్పుడు చెప్పలేదు ఆ మాట, మొన్న ఈ మధ్య చెప్పారు. ఆయన మినిస్టర్గా ఉన్నప్పుడు అది మరి దానికి అర్థం కాకుండా ఎంతకాలం అంతకాలం ఎందుకు చేసినట్లు? పోనీ ఆ శాఖ ఇస్తున్నప్పుడు నాకు అది అర్థం కాని శాఖ, నాకు వద్దు, నా వల్ల కాదని అంటే అది వేరు.
సో అట్లా ఆ సమయంలో ఏ శాఖకు సంబంధించి కూడా ఒక సమీక్షలు లేవు, ఏమీ లేవు. ఇప్పుడు చూస్తేనేమో ప్రతి దాంట్లో స్కామ్లు. ఏపీ ఫైబర్ నెట్లో కూడా ఈ విధంగా 100 కోట్ల స్కామ్ జరిగింది అంటే మరి ఏంటి? చివరికి జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం హోర్డింగ్లు పెట్టుకోవడానికి కూడా ప్రజాధనం 800 కోట్లు ఖర్చు పెట్టారు. ఎవరి డబ్బులు అవి? ప్రజల డబ్బు. ప్రతి దానికి పెయింట్లు వేయటానికి, పెయింట్లు తీయటానికి, ఇదే వాటర్ ట్యాంకుల మీద, వాటి మీద, వీటి మీద, గ్రామ సచివాలయాల మీద పార్టీ రంగులేసి తర్వాత కోర్టు చివాట్లు పెట్టి మరలా దాన్ని వైట్ వాష్ చేసి, ఇవన్నీ కూడా ఎవరి డబ్బు? ప్రజాధనం. పైగా ఇవి కాకుండా ఆ కోర్టుల్లో ఆ కేసులన్నిటికీ కూడా కేసులు పడేలాగా చేయటం, ఆ కేసులు పడిన తర్వాత వాదనలు వినిపించడం, ఆ వాదనలకు ప్రజాధనం దుర్వినియోగం చేయటం, ఇది ఇంత దారుణాది దారుణాలు ఉన్నాయి. సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది ఏంటి అంటే, ఇప్పుడు అవినాష్ రెడ్డి గారి పైన అయితే కొత్త కేసు వచ్చింది. గతంలో ఉన్న వైఎస్ వివేకానంద రెడ్డి గారి కేసు అది అలా ఉంచి అది సిబిఐ విచారణలో ఉంది, అది ఎప్పుడోకప్పుడు హీరింగ్కి వస్తుంది, అది వేరే విషయం. కానీ ఇక్కడ మాత్రం ఇప్పుడు ఈ కొత్త కేసు, ఇది రాష్ట్రంలోని ఏపీ ఫైబర్ నెట్లో జరిగిన స్కాము. ఈ స్కాములో సుమారుగా మరి 100 కోట్ల వరకు కూడా ఈ విధంగా దుర్వినియోగ పాలైపోయింది ప్రజాసొమ్ము. మరి దీనిపైన ఎటువంటి చర్యలు ఏంటి, ఎలా ఉంటాయి అనేది తెలియాలి అంటే మరి కొంత సమయం వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ys avinash reddy గారి పైన కొత్త కేసు, మరి ఈ కేసుకు సంబంధించి ఎటువంటి పరిణామాలు ఉండబోతున్నాయన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.